Hi friends, welcome to Jayaram Kitchens. ఈరోజు రెసిపీ వచ్చేసి బూందీ లడ్డు తయారు చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను కిలో లడ్డూలను ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే పిండిని జల్లించి పక్కన తీసి పెట్టుకోవాలి. పిండిని దోశ పిండిలా కాకుండా పల్చగా కలుపుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇలాగ జారుడుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఆయిల్ వేడయిందండి. వేడైన ఆయిల్లో కలిపి పెట్టుకున్నటువంటి శనగపిండిని ఇలా బొక్కలు ఉన్నటువంటి గిన్నెలో వేసి ఇలా వేసుకోవాలండి. బూందీ ఇలా వస్తుంది. వేడిగా ఉన్నటువంటి దాంట్లో వేసుకుంటే ఇలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా పక్కకు తీసి పెట్టుకోవాలి బూందీని మొత్తం. పాకం సిద్ధం చేసుకుందామండి. ఒక కడాయిలో పటిక బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చక్కెరకు బదులు కలకండ వాడుతున్నానండి. ఇదైతే జ్యూసీ జ్యూసీగా ఎన్ని రోజులు తిన్నా సరే అన్ని రోజుల వరకు జ్యూసీగానే ఉంటుంది. కలకండ పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఉడికించాలండి. పాకం వచ్చాక అందులో కొద్దిగా నెయ్యి వేసి కలుపుకోవాలండి. కలుపుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బూందీని మొత్తం వేసి కలుపుకోవాలండి. ఇలాచిని కూడా కలకండలోనే కలిపి వేసేసానండి. మొత్తం కలుపుకున్నాక మూత పెట్టి 2 నిమిషాల పాటు అలానే మగ్గనివ్వాలండి. తర్వాత తీసి చల్లార్చుకుని ఇలా ఉండలు తయారు చేసి పెట్టుకోవాలండి. ఎంత సులువుగా తయారు చేస్తున్నారో చూసేయండి. చేతికి ఆయిల్ పూసుకుని ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. నాకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇలా లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.